ఎవరికైనా పొరపాటున మన బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వస్తే పట్టలేని ఆనందంతో చిందులు వేస్తాము. ఆ పడిన డబ్బులను ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తాము. ప్రస్తుత సమాజంలో పొరపాటున మన అకౌంట్ నుంచి ఇతర వ్యక్తుల ఖాతాల్లోకి డబ్బులు వెళ్తే అంతే సంగతి. అది తిరిగి వెనక్కి తీసుకోవాలనే ఆశ వదులుకోవాల్సిందే. కానీ ఒక వ్యక్తి మాత్రం తన భార్య ఖాతాలో పడ్డ నగదును తిరిగి సంబంధిత వ్యక్తికి అందించారు. ఆ ఘటన కర్నూలు జిల్లా మంత్రాలయంలో చోటు చేసుకుంది. మంత్రాలయంలో ఈనాడు విలేకరుగా శ్రీధర్ స్వామి పనిచేస్తున్నాడు. అతడి కుమార్తె శ్రీ పరిమళ విద్యానికేతన్లో 3వ తరగతి చదువుతోంది. అదే పాఠశాలలో నందవరం మండలం కైరవాడికి చెందిన సుజాత కుమారుడు గణేష్ అనే విద్యార్థి చదువుతున్నాడు. గణేష్కు రావాల్సిన తల్లికి వందనం డబ్బులు 13,000 రూపాయలు సుధామణి బ్యాంక్ ఖాతాలో జమ అయ్యాయి. శ్రీధర్ దంపతుల పిల్లలకు తల్లికి వందనం 26,000 రూపాయలు పడ్డాయి. అదనంగా 13,000 రూపాయలు కూడా వారి ఖాతాల్లో పడ్డాయి. దీంతో పాఠశాలకు వెళ్లి విచారించగా గణేష్కు చెందిన 13,000 రూపాయలు సుధామణి ఖాతాలో జమ కావడంతో ఆ డబ్బును గణేష్ తల్లి సుజాతకు అందజేశారు. తమకు చెందిన డబ్బులు 13,000 రూపాయలను నిజాయితీగా అందజేసిన సుధామణి దంపతులకు సుజాత మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు.